నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇంట్లో వెండి విగ్రహాలను పెట్టి చాలామంది పూజ చేస్తూ ఉంటారు. మరి అసలు ఇంట్లో వెండి విగ్రహాలను పెట్టుకోవచ్చు అంటారా? ఒకవేళ వెండి విగ్రహాలను పెట్టి పూజిస్తే కనుక ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు?
అమ్మా, వెండి విగ్రహాలు అనే విషయానికి వచ్చేసరికి అసలు సందేహానికి అయితే తావైతే లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని ఇప్పుడు మనకి పంచలోహాలను ఉంటాయి కదా, పంచలోహాల విగ్రహాలని చాలా ప్రశస్తమైనదిగా దేవాలయంలో మనకి ఉత్సవ విగ్రహాలు చేసేటప్పుడు కూడా చేస్తున్నాం. దీంట్లో ప్రధానంగా చెప్పాల్సిందంటే బంగారం అన్నిటికైనా శ్రేష్టమైనదిగా చెప్తాం. ఆ బంగారం తర్వాత శ్రేష్టమైనదిగా వెండి చెప్తారు. వెండి తర్వాత శ్రేష్టమైనదిగా రాగి చెప్తారు. రాగి తర్వాత శ్రేష్టమైనదిగా ఇత్తడి చెప్తారు. ఇత్తడి తర్వాత శ్రేష్టమైనది పార్థివంగా చెప్తారు. పార్థివం అంటే మట్టితో చేసినదని. పార్థివలింగము అంటే ఏంటంటే మట్టితో చేసినటువంటి ఇదని. అంతేకాని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎక్కడా లేదు. ఈ వచ్చినప్పుడు ఏంటంటే మీకు ఈ వెండి విగ్రహాలు వాడచ్చా వాడకూడదా, పెడితే తప్పేంటి దోషం ఏంటి అనేది ఎక్కడొచ్చిందంటే విగ్రహానికి ఉండాల్సినటువంటి లక్షణాల్లో మీకు ఎప్పుడూ కూడా సాలిడ్నెస్, సాలిడ్ మీన్స్ ఏంటంటే ఘనము అంటారు. ఘనం అంటే ఏంటంటే లోపల బోలు లేకుండా, అంటే విగ్రహాన్ని లోపల ఏంటంటే ఇప్పుడు మీరు ఇంత బొమ్మ ఉందనుకోండి, అంత బొమ్మ పైన ఒక ప్లేటు డిజైన్ చేసింది, ముందు ఒక ప్లేట్ డిజైన్ చేసింది, ఈ రెండు అతికి చేసేసింది, దాన్ని విగ్రహం కింద మీకు ఇస్తూ ఉంటారు. అవేంటంటే షోకేసుల్లో పెట్టుకోవటానికి, కార్లో ముందు సీటు ముందు పెట్టుకోవటానికి, లేకపోతే ఆఫీస్లో టేబుల్ మీద పెట్టుకోవటానికి, ఒక రూపం కింద ఒక మనకు ఆధ్యాత్మిక భావన కలగటానికైతే అవి పనికొస్తాయి. తప్పితే దానికి విగ్రహానికి ఆరాధన చేయాలి అంటే మీకు ఇంత విగ్రహం ఉందంటే ఆ విగ్రహం లోపల ఎంతలా ఉందో అంతలావు ఆ మెటల్తో ఫుల్ అయి ఉండాలి. అంటే మీరు బొటన వేలు మందం, బొటన వేలు సైజులో ఉన్న తీసుకోవాలంటే కనీసం 150 గ్రాములు 100 గ్రాములు మీకు వెయిట్ తూగుతుంది. ఈ తూగేటప్పుడు ఏంటంటే వెండివైతే అలాగే చేస్తున్నారు, రాగివి కూడా దాదాపుగా అలాగే చేస్తున్నారు. కాకపోతే రాగి ఎందుకు వాడటం లేదు ఈ మధ్య అంటే ఏంటంటే రాగి చిలుము పడుతుంది. ఈ చిలుము పట్టినప్పుడు ఏంటంటే కొంచెం మనం అదేదో పొడవు ఉంది దాంతో కానీ లేకపోతే మనకి శుభ్రంగా ఇవి వేసేసి చింతపండు వేసి గట్టిగా కొంచెం రబ్బు చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఏంటంటే మనకి స్వామివారిని ఆవాహన చేసుకుంటాం కదా, ఆవాహన చేసినప్పుడు గట్టిగా పెట్టి తోమకపోతే ఏంటంటే అది చిలుము వచ్చేస్తుంది. కాబట్టి గట్టిగా తోమటం వల్ల ఏంటంటే ప్రతిసారి ఉద్వాసం చెప్పుకోవాలి, ప్రతిసారి ఆవాహన చేసుకోవాలి.
అంటే విగ్రహంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇప్పుడు గుళ్ళో విగ్రహం ఉందనుకోండి, మీరు పంచామృతాల్లో శివుడికి ఇష్టం కదా అని శుభ్రంగా దాని నిండా పంచామృతాలతో చేశారు. చేసిన తర్వాత అక్కడ అనేటి ఏంటంటే మనకి అంటే లౌకికంగా మాట్లాడితే ఇవన్నీ చీమలు అవన్నీ ఏమాత్రం పార్టికల్స్ ఉన్నా వస్తాయి కాబట్టి దాని మీద అంటే షీకాయ పొడి అది వేసి ఏంటంటే తర్వాత మామూలుగా లోపల గర్భాలయంలో మేము చేసేది చెప్తున్నాం. షీకాయ పొడి వేసి శుభ్రంగా మనకి చిన్నపిల్లలకి ఎలా స్నానం చేయిస్తామో అట్లా స్వామివారికి కూడా షీకాయ పెట్టి అభ్యంగన స్నానంలాగా శుభ్రంగా రుద్ది కడిగి స్నానం చేయిస్తాం. చేసి ఇచ్చిన తర్వాత పంచామృతాలు అయిన తర్వాత షికాయి పొడితో స్నానం చేసిన శుద్ధ స్నానం అయిన తర్వాత అప్పుడు మాత్రమే అలంకారం చేసి బయటికి దర్శనం ఇస్తాం, మధ్యలో కర్టెన్ వేసేస్తాం. ఈ శుద్ధి చేసేటప్పుడు ఏంటంటే గోరువెచ్చని వాటర్ వాడుతుంటాం. గోరువెచ్చని వాటరే వాడాలి. కొంతమంది ఏం చేస్తారంటే నేను శివాలయానికి వెళ్ళినప్పుడు అంటే సహజంగా ఏమైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే తెలియక ఏంటంటే అంటే తొందరగా క్లీన్ అవుతున్న ఉద్దేశంతో వేడి వేడి నీళ్ళు తీసుకొచ్చి అలా మగ్గుతూ తప్పు నాన్న, అలా చేయకూడదు. అదేంటంటే మనిషి శరీరానికి మనం ఒంటి మీద పోసుకుంటే ఎంతవరకు వేడి సరిపోతుందో చూసుకుని ఆ నీళ్ళల్లో మనం చేయబెట్టి చూసుకుని ఓహో ఇంత వేడి ఉంది ఇది పోయొచ్చు అనుకున్నది మాత్రమే. అక్కడ రూపం భగవంతుడి రూపం ఉంది, ప్రతిష్ఠ అయిన రూపం అది. మనకి ఇంట్లో విగ్రహానికి పెట్టినట్టుగా అది గబుక్కుని మనం ఉద్వాసన చెప్పేసి మళ్ళీ ఆవాహన చేసుకుని ఇన్స్టాల్ చేయడానికి ఉండదు. ఒకసారి ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇంక ఉద్వాసన ఉండదు, దానికి పూర్తిగా శిథిలం అయిపోయి మళ్ళీ మనం దాన్ని పునఃప్రతిష్ఠ చేయాల్సిన పరిస్థితి వచ్చి జీర్ణమైపోయినప్పుడు మాత్రమే చేయాలి అది. సో అక్కడ ఏంటంటే భగవంతుడు నిరంతరం ఉంటాడు. నువ్వు శ్రీకాయపడంతో చేసినా ఒక రూపం ఒక స్వామివారికి చేయిస్తున్నాననే భావంతో చేయించాలి తప్పితే ఒక ఫిజికల్ కాన్సెప్ట్లో ఏంటంటే మనసు భగవంతుడిని అక్కడ చూడకపోవడం వల్ల అక్కడ భౌతికంగా ఉన్నటువంటి స్టోన్నే చూడటం వల్ల ఏమవుతుందంటే వచ్చే కాన్సెప్ట్ వల్ల ఏంటంటే ఏమవుతుంది రాయే కదా అంటే అక్కడ ఎంత దోషం వచ్చిందంటే నువ్వు బయట కూర్చున్న భక్తులకేమో పుణ్యం వస్తుంది, నువ్వు అది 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 స్వామి అన్న భావంతో చేయకపోవడం వల్ల ఏంటంటే నీకు దోషం వస్తుంది, వాళ్ళకి పుణ్యం వస్తుంది. అందుకని ఏంటంటే అక్కడ రూపం ఉంది, పంచామృతాలు అభిషేకం చేసిన తర్వాత అది భౌతికంగా శుద్ధి చేయటం అవసరం కాబట్టి ఉట్టి నీళ్లు పోస్తే పూర్తిగా శుద్ధి కాదు కాబట్టి సీకాయతో మనం పసిపిల్లాడికి చక్కగా ముచ్చటగా తల రుద్ది మనం తల్లులు చంటిబిడ్డకి చేయిస్తారు కదా, అలా ప్రేమగా ఆ సీకాయతో పొడంతో చేసేసి శుద్ధి చేసి అవన్నీ చేయటం అనేది జరుగుతుంటుంది. ఈ జరిగిన తర్వాత అప్పుడు అలంకారం చేస్తాం. అలాగే మనకి ఇది ఎలా వేడి నీళ్ళు గోరువెచ్చగా ఎలా పాటించాలో ఇలా ప్రతిదానికి పాటించేటప్పుడు విగ్రహానికి కూడా మన ఇంట్లో పెట్టిన దానికి కూడా అదే పాటిస్తాము. కాకపోతే ఏంటంటే సాలిడ్డే ఉండాలి లోపల. అంటే ఇప్పుడు శివలింగం ఉందంటే లోపలంతా బొల్లుగా ఉందని బోలుగా ఉండి శివలింగం ఉందనుకోండి ఉపయోగించరు.
లోపల పాదరసం కానీ లేకపోతే ఇంకేదైనా కానీ నింపి చేస్తారు బోలుగా ఉన్నదైతే. అలా కాకపోతే ఏంటంటే పూర్తిగా శివలింగం రాయి ఉంటుంది మనం పార్థివం కాబట్టి. అలా కాకుండా ఏంటంటే మీరు మెటల్ కాస్ట్ అయిపోతుంది రాను రాను. ఏ రోజుకి ఆ రోజు ఏంటంటే బంగారం రేటు పెరుగుతుంది, వెండి రేటు పెరుగుతుంది కాబట్టి మనకేమో వెండి విగ్రహాలతో చేయించుకోవాలి మనసులో గిలి ఉంటుంది కాబట్టి ఏదో అంటే స్టేటస్ సింబల్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ కార్ నా ఇంట్లో ఉంటే, ఈ బెడ్రూమ్ ఫ్లాట్ ఇంట్లో ఉంటే, విల్లా ఉంటే నాకు ఎలా గొప్పతనమో భగవంతుడి దగ్గర కూడా మనం స్టేటస్ చూపించుకోవడం అలవాటు అయిపోయి నేను వెండి విగ్రహాలు ఉన్నాయి మీ ఇంట్లో, బంగారు విగ్రహాలు ఉన్నాయి చెప్పుకోవడం కోసం మళ్ళీ అంత సాలిడ్గా అంత బరువు 150 గ్రాములు 200 గ్రాములు పెట్టేటువంటి స్థాయి ఏమో మనసులో అంటే ఫిజికల్గా ఉండదు. యాక్చువల్గా బంగారం 150 గ్రాములు, వెండి 150 గ్రాములు పెట్టి చేసి ఉండదు కాబట్టి ఎంత ఒక 50 గ్రాములు కూడా ఉండకుండా 10 గ్రాములతోనూ లోపల అంతా రేకు పెట్టేసి లోపల బోలుగా పెట్టి చేస్తుంటారు. అటువంటి విగ్రహాలు ప్రతిష్ఠ చేయటం అంటే నేను ఇందాక చెప్పా, షోకేస్లో పెట్టుకోవడానికి పనికొస్తుంది, బల్ల మీద పెట్టుకోవడానికి పనికొస్తుంది, కారులో ముందు పెట్టుకోవడానికి, అది రూపంగా చూసుకోవడానికి పనికొస్తుంది తప్పితే దానికి ఆవాహన చేసి అర్చన చేసి మన పూజా మందిరంలో పెట్టుకోవడానికి బోలుగా ఉన్న విగ్రహం పనికిరాదు. అది వెండైనా బంగారమైనా రాగి అయినా ఇత్తడైనా. కాకపోతే ఏంటంటే రాగి ఇత్తడి మీకు చిలుము పడుతుంది కాబట్టి తోమటం ఎక్కువ కాబట్టి మీరు రిపిటేషన్గా చెప్తున్నారు ఏంటంటే అవి విగ్రహాలు లేకపోవటం వల్ల, బంగారం అంత కాస్ట్ ఇది ఎవరో చేయించకపోవటం వల్ల, ప్రధానంగా అందరూ మేజర్గా వెండి విగ్రహాలు చేయించడం వల్ల వెండి విగ్రహాలు అనే డైలాగ్ బయటకు వచ్చింది. వెండి విగ్రహాలు చేయొచ్చా చేయకూడదంటే ఏ విగ్రహమైనా చేయొచ్చా చేయకూడదని రావాలి. కానీ బంగారం మరీ కాస్ట్, దానికి డేర్ చేయట్లా. ఈ రెండు చిలుము పడుతున్నాయి కాబట్టి ఈ రెండు తగ్గించేశారు. కానీ వెండి బోలుగా పెట్టి వాటి విగ్రహాల కింద చేస్తున్నారు. కనుక ఏంటంటే వెండి విగ్రహాలు పూజ చేయటంలో శ్రేష్టమైనది తప్పితే దోషమేం లేదు. బోలుగా ఉన్న విగ్రహాలు మటుకు ప్రతిష్ఠ చేసుకుని చేసుకోకూడదు. రూపం కింద మనం షోకేసుల్లో కానీ కారులో కానీ అలా పెట్టుకోవటం కోసం బయటికి పనికొస్తుంది తప్పితే టీవీ మీద పెట్టుకోవడానికి కోసం లేకపోతే హాల్లో పెట్టుకుని రోజు దీపాలు అదంటే మనం అగరబత్తి వెలిగించుకోవడం తప్పితే ప్రాణప్రతిష్ఠ దాంట్లోకి చేయటానికి బోలుగా ఉన్న విగ్రహం పనికిరాదు తప్పితే వెండి లోహం పనికొస్తుంది. వెండి లోహం అయితే పనికొస్తుంది కానీ అది సాలిడ్గా ఉంటే పనికొస్తుంది, బోలుగా ఉంటే పనికిరాదు. అందులో చిన్న ధనసూక్ష్మం ఇదే చెప్తే వెండి విగ్రహానికి ఉన్న టైటిల్ కారణం అది.
మరి గురువు గారు, విగ్రహం ఈ హైట్లో ఉండాలి అనేసి ఏదైనా మెజర్మెంట్ ఉందా దానికి?
మెజర్మెంట్ అంటే నేను అంగుష్ట మాత్రం మించి విగ్రహాలు ఇంట్లో పెట్టుకోదని,
ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇంట్లో ఇంతింత విగ్రహాలను పెడుతున్నారు, అలా పెట్టుకోవచ్చు అంటారా?
అవి రూపం కోసం ప్రాణప్రతిష్ఠ చేయకుండా కృష్ణుడి విగ్రహాలు ఉంటాయి, సాయిబాబా విగ్రహాలు ఉంటాయి. అవి కూడా ఏంటంటే దేవుడి గుళ్ళో పెట్టి ఆవాహన చేస్తే దానికి తగ్గట్టుగా వేయాలంటే విగ్రహానికి ఏంటంటే ప్రతిదానికి ఇంత నివేదన ఉండాలని. ఇప్పుడు మీకు విగ్రహానికి శిల్పానికి డిఫరెన్స్ చెప్పేటప్పుడు చెప్తుంటాయి. ఇక్కడ ఈ శిరస్సు ఉందనుకోండి, సహస్రారం దగ్గర నుంచి ఈ మెడ కింద దాకా ఎంత ఉంటుందో దీనికి కరెక్ట్గా 7 రెట్లు శరీరంలో హైట్ ఉంటుంది. ఫండమెంటల్గా విగ్రహం చెక్కేటప్పుడు అదే ప్రామాణిక కొలతలతో చెక్కాలి.
అలాగే చెయ్యి ఇక్కడ నుంచి మణికట్టు బంధన రేఖల దాకా ఎంత ఉంటుందో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అంతే హైట్ ఉండాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత కొలత ఉందో కరెక్ట్గా పాదం అంతే ప్రమాణంలో ఉండాలి. ఇవి మనిషికైనా అలాగే ఉంటాయి. ఈ ప్రమాణంలోనే ఖచ్చితంగా విగ్రహానికి ఉండాలి. ఆ ప్రమాణాలు దాటి చేస్తే అది విగ్రహానికి పనికిరాదు, శిల్పంగానే పనికొస్తుంది. అయినప్పటికీ కూడా విగ్రహంగా అయినప్పటికీ కూడా దేవాలయంలోనో లేకపోతే ఏదన్నా అభిషేకానికి పెద్ద సాయిబాబా విగ్రహం ఉంది లోపల, చిన్న సాయిబాబా విగ్రహంతో ఇక్కడ పూజ చేసుకోవాలి. లేకపోతే పెద్ద కృష్ణుడు ఉంది మూల విరాటు, అందుకని అభిషేకానికి ఇది ఉత్సవ విగ్రహంగా ఉపయోగించుకోవడం కోసం అడుగు అడుగున్నర పెట్టుకోవడం తప్పేం లేదు. అప్పుడు మాత్రం ఆహ్వానం చేయాలి. ఇంట్లో ఉన్న విగ్రహాలకి అంత చేస్తే మీరు అంత నివేదన అంత గుండికతో రోజు మీరు మహానివేదన చేయలేరు. కాబట్టి ఒక మనిషిని పిలిచి రోజు మంచినీళ్ళలో కాపు టీ ఇచ్చి రోజు మొత్తం గడిపేస్తూ 10 రోజులు ఉంటే ఎంత దోషమో, మీరు అంత విగ్రహాన్ని పెట్టుకుని ఇంట్లో ప్రాణప్రతిష్ఠ చేస్తే దానికి తగ్గట్టుగా నివేదన చేయకుండా తగ్గట్టుగా షోడశోపచారాలు చేయకపోతే అంత దోషం. కాబట్టి విగ్రహాన్ని తెచ్చుకోండి, కొనుక్కోండి. ప్రాణప్రతిష్ఠ చేయనంత వరకు మీకేం లోపం లేదు, అంటే మనిషిని ఇన్వైట్ చేసినట్టు కాదు. ఒక రూపం కోసం ముచ్చట కృష్ణుడు చక్కగా ఇంట్లో ఒక మూల మీద చక్కగా ఆర్చిలో పెట్టుకోండి. రోజు చక్కగా అగరబత్తి వెలిగించుకోండి, నమస్కారం పెట్టుకోండి, చిరునవ్వుతో చక్కగా బొగ్గ గిల్లుకోండి, చక్కగా గడ్డం పట్టుకోండి, బతిలాడుకోండి, మీకు ఏమైనా కష్టకాలం ఉంటే చెప్పుకోండి. అంతకి తప్పితే విగ్రహానికి ఆవాహన చేయాలి అంటే అంత పెద్ద విగ్రహాలు చేస్తే దానికి తగ్గట్టుగా ఇంట్లో రోజు 25-30 మంది భోజనాలు చేసే ఇళ్లల్లో అయితే ఆశ్రమాల్లో అయితే అది ఓకే. ఎందుకంటే అంత నివేదన పెడతారు, అంత గుండెగల్లో వండుతారు కాబట్టి. ఇక్కడ అంత నివేదన చేయం కాబట్టి మనం ఏదో ఇద్దరు ముగ్గురు ఇంట్లో వండుకునేది అది రోజు మహానివేదన చేయకపోతే అంత విగ్రహానికి తగ్గట్టుగా ఆహారాన్ని మనం అందించకపోతే అది దోషమవుతుంది. కాబట్టి అంత విగ్రహాలు ప్రాణప్రతిష్ఠ చేసి పూజామందిరంలో పెట్టుకోవద్దు అన్నాను, ఇంట్లో హాల్లో పెట్టుకోండి.
అలాగే గురుగారు, అసలు ఇంట్లో వెండి విగ్రహాలు పెట్టుకోవచ్చా? ఒకవేళ పెట్టుకున్నట్టయితే ఎలాంటి నియమాలు పాటించాలి? అసలు విగ్రహాలు ఎలా ఉండాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
చాలా సంతోషం.